హాయ్ అండి, నేను Meesho నుండి మీకోసం మంచి ట్రేండింగ్ sarees తీసుకొచ్చిన. ఈ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి Instagramలో, చూడండి ఒకసారి మీరే. ఇది మనకు పింక్ శారీకి మనకు లైట్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది మనకు 1100 చేంజ్ పడుతుంది. చాలా చాలా సూపర్గా ఉంది, ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఈ శారీ. ఇప్పుడు మనకు మొత్తం ఇట్లా కట్ వర్క్ వచ్చేసింది శారీ మొత్తం, చిన్న చిన్న బూటేస్ వచ్చేసినాయి శారీ మొత్తానికి. చూడండి ఒకసారి మీరే ఎంత బాగుందో చూడండి. కట్ వర్క్ వచ్చేసింది, బూటీస్, శారీ మొత్తం మంచిగా షైన్ అవుతుంది చూడండి మీరు. చాలా చాలా బాగుంది. జస్ట్ 1100కి చాలా చాలా బాగుంది. మనం ఇలాంటి శారీ ఒక్కటి కట్టుకున్నా కానీ మనకు అద్దినట్టు ఉంటుంది, చాలా లుక్ వస్తుంది. చూడండి చిన్న చిన్న బూటీస్ ఎంత బాగున్నాయో, గోల్డ్ షైనింగ్లో వచ్చేసినాయి అవేమో లైట్ పింక్ మీద. మనకి బ్లౌజ్ ఏమో గ్రీన్ కలర్లో వచ్చేసింది. బాగుంది కదండి. మీకు కూడా ఇలాంటి sarees కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. షేర్ చేస్తే ఇంకా ఇంకా చాలామందికి వెళ్తుంటుంది, ఓకేనా. ఇంకా బ్లౌజ్ ఇలా వచ్చేసింది, మొత్తం బ్లౌజ్ మొత్తం బూటీస్ వచ్చేసినాయి, మంచి కట్ వర్క్ వచ్చేసింది మనకి హ్యాండ్స్ దగ్గర పెట్టుకోవడానికి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదండి. చాలా చాలా బాగున్నాయండి sarees మాత్రం. 3 sarees తీసుకొచ్చిన మీకోసం. ఇది నెక్స్ట్ శారీ చూడండి. ఇది మనకు 3 in 1 కలర్లో వచ్చేసింది. ఇది జస్ట్ 760కి వచ్చేస్తుంది మనకు. చాలా బాగుంది. ఇప్పుడు ఇది పింక్, గ్రీన్, క్రీమ్ కలర్లో మంచిగా చిన్న చిన్న లైన్ వచ్చేసింది మనకు గోల్డ్లో. చూడండి చాలా చాలా బాగుంది కదా. చాలా ఇట్లా లైట్ వెయిట్ లెక్క ఉంది ఈ శారీ మాత్రం, చాలా బాగుందండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా ఇంకా ట్రేండింగ్ sarees తీసుకొస్తుంటా. ప్లీజ్ ఒక్క లైక్ చేసి నాకు ఎంకరేజ్ చేయండి. Meeshoలో చాలా చాలా మంచి తక్కువ ధరకే ఉన్నాయి. ఇది మనకు బ్లౌజ్ పీసు. ఇది 80 మీటర్స్ వచ్చిందండి. ఇది మనకు అది శారీలో కలరే వచ్చేసింది. బ్లౌజ్కి ఇక్కడ, హ్యాండ్స్కి ఇక్కడ వచ్చేసింది చూడండి, చిన్నగా పట్టు మోడల్ వచ్చేసింది. చాలా చాలా బాగుంది. 80 మీటర్స్ వచ్చింది ఇది. ఇంకొక శారీ చూపిస్తాం, లాస్ట్ శారీ చూడండి.
ఇది చిన్న చిన్న పికాక్స్ లెక్క వచ్చేసింది. జస్ట్ 600 లోపల ఉంది, 600లో. చూడండి, బ్లాక్ కలర్ వచ్చేసి చిన్న పికాక్స్ లెక్క వచ్చేసింది, పింక్ కలర్ బార్డర్. చాలా చాలా బాగుంది. ఇది కూడా మంచిగా డైలీ వేర్కి ఎంత బాగుంటుంది మనకి. ఏదైనా చిన్నపాటి ఫంక్షన్ పోయినప్పుడు కూడా మనం హాయిగా కట్టుకోవచ్చు అనమాట. మొత్తం పికాక్స్ వచ్చేసినాయి. ఇది కొంగు. శారీ మొత్తం చిన్న చిన్న ఇట్లా పికాక్స్ వచ్చేసినాయి అక్కడక్కడక్కడక్కడ. బ్లాక్ శారీ మీద బార్డర్ పెద్దగానే వచ్చేసింది. అది అంచండి. చాలా బాగుంది కదా. బ్లాక్ శారీ ఎవరు కట్టుకున్న ఎక్సలెంట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న శారీ. బ్లౌజ్ పీస్ ఒక్క నిమిషం. బ్లౌజ్ పీస్ పింక్లో వచ్చేసింది చూడండి. బ్లాక్ పింక్ బార్డర్ వచ్చేసింది మనకు బ్లౌజ్ పీస్ ఏమో. చూసారా, బాగుంది కదండి. ఇలాంటి మంచి మంచి sarees తీసుకొస్తా. ప్లీజ్, నేను న్యూగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన, నా పేజీని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. చూడండి, జాకెట్కి మంచిగా అంచు వచ్చేసింది. నెక్స్ట్ శారీ చూడండి, ఇది గ్రీన్ కలర్లో ఉంది. ఇది ఫుల్ ట్రెండింగ్ శారీ అండి. ఇంకా ఇంకా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఈ శారీసే కట్టుకుంటున్నారు, ఎవ్వరు చూడు ఈ శారీసే కట్టుకుంటున్నారు. చూశారు కదా, మంచిగా ఇది కూడా కట్ వర్క్ మోడల్ వచ్చింది, డబల్ షేడ్ వచ్చింది శారీ. చీర మొత్తం చిన్న చిన్న బూటీస్తో ఇచ్చేసినారు. చాలా చాలా సూపర్గా ఉంది. మంచిగా సిల్వర్లో వచ్చేసినాయి చిన్న చిన్న బూటీస్. మంచి అంచు కూడా మనకు సిల్వర్లో వచ్చేసింది. చీర మొత్తం చిన్న చిన్న బూటీస్ వచ్చేసినాయి మనకి ఇక్కడ కింది పార్ట్లో చీర మొత్తం వచ్చేసినాయి. బాగుంది కదండి. బ్లౌజ్కి ఏమో వర్క్ వచ్చేసింది, బ్లౌజ్ హ్యాండ్స్కి చూడండి ఒకసారి, హ్యాండ్స్కి మంచి వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ పీస్ మొత్తం మనకు అక్కడక్కడక్కడక్కడ బూటీస్ వచ్చేసినాయి. ఇది కూడా మంచిగా లైట్ వెయిట్ శారీ అండి, కట్టుకున్నా కానీ అద్దినట్టు ఉంటుంది మనకు. చాలా చాలా బాగుందండి, మిస్ చేసుకోకండి. ఒక్కొక్క చీర అవసరం, చాలా బాగున్నాయి అసలు. మీరు అసలు Meeshoలో తీసుకున్నారంటే ఎవ్వరు కూడా నమ్మరు, అంతగా బాగున్నాయి ఒక్కొక్క చీర, వేరే లెవెల్.
ఇంకొక చీర చేయిస్తా చూడండి, ఓకేనా? చూడండి, ఈ శారీ కట్ వర్క్ మోడల్ వచ్చేసింది. ఇప్పుడు లేస్ వచ్చేసి కొత్తగా వస్తున్నాయి కదా, ఆ మోడల్ అనమాట. ఇది 800 చేంజ్ పడుతుంది. ఇది పర్పుల్ కలర్ వచ్చేసింది బ్లౌజు. చీర మొత్తం ఇట్లా ఇంతకుముందు మనకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్ల ఫ్లవర్స్ ఎలా వచ్చినాయో ఆ మోడల్లో వచ్చినాయి ఫ్లవర్స్ మొత్తం. ఇది కొంగు, ఇది కొంగు చూడండి. మనకి ఇట్లా లేస్ ఇచ్చేసారు. ఇప్పుడు ఆ లేస్ తీసుకోవాలన్నా మనకు బయట కాస్ట్ ఉంటుంది. అలాంటిది శారీకి లేస్ వచ్చేసింది. చీర మొత్తం ఇలా రన్నింగ్ వచ్చేసింది. చాలా బాగుంది. కట్టుకున్నా కానీ మంచి లుక్ ఉంటుంది. చీర మొత్తం ప్రింటెడ్తో వచ్చేసింది. బాగుంది కదండి. ఇది బ్లౌజ్ పీస్. మనకు బ్లౌజ్ పీస్ ప్లెయినే వచ్చింది. కాకపోతే హ్యాండ్స్కి మనకు అక్కడ అంచు వచ్చేసింది కట్ వర్క్ లాగా. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.